నీ కన్న కొడుకి ఆటంకాలు వద్దన్నాయని అమ్మా నీ బావగారి దగ్గరికి తీసుకొచ్చావంటే అమ్మా చూడువదిగోనే చూడువదిగోనే అమ్మా బాధపడుతున్నావంటే చెల్లులు, అమ్మా బాధపడుతున్నావంటే
ఆడికి ఏదో దారి చూపిస్తాడని. ఆ, బాధే మళ్ళీ మాల్చం పేరు పెట్టుకున్నాను. నాకు బాధ, వీడి వల్ల బాధ వస్తుంది నాకు.
ఇవే చెల్లులా బాధపడుతున్నావంటే
నా భర్తకేమో చేతులు కాళ్ళు అన్నీ ఇదిలైపోయినాయి.
ఇవే చెల్లులా మోతున్నవే అమ్మా నేను మోతున్ననే అమ్మా వెయ్యి కళ్ళ దొరకర నూను అమ్మా బాధపడుతున్నావంటే
మోస్తున్నాను నేను, వైద్యులకు మీరే మోస్తున్నారు. నా భర్త అంత ఇదిగా నేను బాధపడుతున్నాను.
ఇవే చెల్లులా నూనె వెదర ఉండి నడిపిస్తున్నదే అమ్మా నూనె వెదర ఉండి నడిపిస్తున్నదే ఇవే చెల్లులే నా మాలలు మరుతున్నారండి.
నువ్వున్నావనే మార్చము ఏంటంటే లేదు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు.
ఇవే చెల్లులా నూనె ఉన్నాను వెదరే నూనె వెదరు నడిపిస్తున్నరే చెల్లులే అమ్మా బాధపడుతున్నరే తమ్ముళ్ళు, అమ్మా నా వల్ల లేదని అమ్మా తెప్పలు విడిసలేదని అమ్మా బాధపడకే చెల్లులు నూనె బెదరబెత్తన్నరే ఇవే చెల్లులే
నేను వెయ్యాలన్నా అయ్యప్ప మాల వెయ్యాలన్నా శివమాల వెయ్యాలన్నా నాకు ఎదరు ఏమీ లేదు. నేను చెయ్యికి చేయలేక నేను అందుకే ఏ వద్దంటున్నాను. లేదు, నా బిడ్డకి ఆ బతుకు తెరువు లేదు, నా భర్తకు బతుకు తెరువు లేదు. నేను ఎలాగేయను?
ఇవే చెల్లులా నూనె ఇచ్చిన బంగారంబో నూనె ఇచ్చిన ముత్యాల మూటకే అమ్మా బాధపడకే ఆ చెల్లులు
లాడేమో దొంగ దొంగమాల, చిన్నోడేమో శివ.
నేను నా దేవుడి పడి
అదే మాల
అమ్మా
ఏడుస్తున్నాను.
వేయాలి.
చెల్లులే
నేను ఆ అమ్మ పేడైని ఆ ఈరబాబులు పడి ఏడుస్తున్నాను.
అమ్మా ఇవే బాధపడకే ఆ చెల్లులే అమ్మా నీ భర్త కూడా సుఖమలేదని చింతపడుతున్నావంటే నూనె ఎత్తాని లావసిద్ధులే
నీ బాధే, నా భర్తకి అస్సలు సుఖం లేదు. లేదు,
నా పేరు గల్లవాడే.
నీ పేరు గల్లవాడి వల్లనే ఆడికి నరాలన్నీ చచ్చి పడిపోతున్నాయి.
బాలేదా?
ఇవే చెల్లులా బాధపడకు చెల్లులు, నీ బిడ్డ కూడానే చెల్లులే నూనె కాపాడుకొస్తున్ననే చెల్లులే అమ్మ పిచ్చివాడి కింద తిరుగుతున్నడే.
అంత గన్నలో తేటొచ్చాడు. అదే అదే మరి అదే ఉండకూడదు.
ఇవే చెల్లులా ఉతిదాని ఏమంటవో ఇవే చెల్లులా మూవే ఇవే చెల్లులే
మీరున్నారని ధైర్యం. ఆడు వెళ్ళిన కాడ అయ్యి పని, ఆడు జాబ్ అన్నాడు, జాబ్ అన్నాడు.
ఇవే చెల్లులా నూనె వెంకట మాలుచ్చమ్మనే
నీ పేరెట్టినందుకని అలా తిప్పుతున్నావు కదా.
ఇవే చెల్లులే చెల్లులు నీ పసుపు కుంకాన్ని కూడా కాపాడగలదన్ననే
ఆ,
కాపాడగల తండ్రి.
ఇవే చెల్లులే
నువ్వే మీరే, మీ వల్లే
మాల్చమ్మ. మాల్చమ్మ అవును.
నా పసుపు కుంకాలు.
అమ్మా నూనె నూనె ఇవే చెల్లులే చెల్లులే నా తీని లగదీయవంటే ఆడబిడ్డే నా తీని మీద ఉందే చూస్తున్ననే అమ్మ నీ అమ్మ ఇంటి మీద నూను నూనె ముత్యాల మొగ వేసి కుండి కూర్చున్ననే
ఆ, ఉన్నావు ఏది?
ఊకున్నావు ఎందుకా?
ఇవే
వాళ్ళని రప్పించు,
నేను ఆడబిడ్డని
చెల్లులే
ఆ కన్న కొడుకుల్ని
ఏం చేయను.
ఇవే
రప్పించు.
నేను ఆడబిడ్డని ఏం చేస్తాను చెప్పమ్మా.
వాళ్ళు ఉండాలా?
ఇవే చెల్లులా నీకు బయట సింగు ఒగ్గనే
ఒగ్గో నా బతికలేదు.
నూను నూనె సెల్లులా నూనె గాడి మగలు వాడలాడుతున్ననే. ఇవే చెల్లులే నా పేరు పెట్టినండి వారులందరూ కూడానే అమ్మా తైదిక్కలాడుతున్నరే.
పేరు తిరుగుతున్నాడు అదిగో. తెగ తిప్పిస్తున్నారు.
నా పేరు పెట్టిన వారులందరూ కూడానే నా సింగములాగుతున్నరే. నా పైటి సింగులు ఒగ్గుతున్ననే బిడ్డలకే అమ్మా ఒగ్గుతున్ననే.
ఒగ్గాలి మరి. ఆడ వెళ్ళిన కాడ కూడా చూడు తల్లి.
ఇవే సెల్లులా నీ కన్న కొడుకే అమ్మా ఒకటి రాతున్నాడే ఓడిగలుతున్నాడే అమ్మా ఓడిగలుతున్నాడు ఒడిసి పెడుతున్నాడే.
ఆ.
ఇవే తమ్ముడా ఇవరా తమ్ముడు నూనె మహాలచ్చమ్మన వేప నేర్పును నీ మేనమామల దైవాను నోను
అయ్యో పరమాత్మ.
దైవానివే మరి ఆడికి ఏది ఆడు వెళ్ళిన కాడల్లానే
ఇవరా తమ్ముడా నోను ఇవే సెల్లులా నూనె ఎత్తానే
నీ పేద పిచ్చి తల్లి నాకు.
అమ్మా ఎత్తానే. అమ్మా బాధపడుతున్నావు సెల్లులా, అమ్మా బాధపడుతున్నవే.
నాకు ఆడే నిలబెట్టేశావు. అనేక రకాల
నీ పసుపు కుంకాని తోసేస్తే నూనె నీడలో నేడేసానే అమ్మా బాధపడకే.
అమ్మా వేసావు.
చెల్లెలా తమ్ముడికి సుఖము లేదని చింతపడుతున్నావంటే నూనె ఎత్తానే
సుఖం లేదు. నా నూకలో పేరెట్టాను, ఆడు మాట వింటలేదు నా మాట.
ఏనుగంత బలవో. చెల్లెలా నీ బావగారు వీరభద్రుడే నా ఒళ్ళోను వాడుతున్నాడే
ఆయన్నే తెంచుకుంటున్నాను నేను, ఆయన్నే తెంచుకుంటాను.
నూనె మహాలచ్చమ్మనే. ఈవమ్మ బాధపడకే నూనె సెల్లులా నూనె మహాలచ్చమ్మనే.
మాలచ్చమ్మే.
ఇవే సెల్లులే.
అయ్యప్ప.
నాకు వచ్చి సంవత్సరము నత్తి ముక్కులో నత్తే నా వరదారమంతా నూనె వయ్యారంగానే నూనె పివలంగా నడిచి వెళతాను ఇప్పుడు. అమ్మా మీరందరే వచ్చి మీరందరే నా సర నీళ్ళు గాజులేసుకుంటూ నూనె ముచ్చాల మొగ పెట్టుకుంటూ నూనె రాజాలని తిరిగి తిన్ననే నా ఆడబడుసు నువ్వే అమ్మా బాధపడకే.
ఆ బిడ్డకి నీ పేరెట్టుకున్నందుకు ఆడికి అన్నది బతుకు తెరి చూపించు.
ఇవే సెల్లులా చూడువదిగోనో నీ కన్న కొడుకు కూడా మాయలాడుతున్నాడే.
ఆ మాయలు ఆడికన్నా చెయ్యి, నాలుగు మీద ఏదోటి అయ్యి.
ఇవే సెల్లులే ఇవే సెల్లులా నూను నా తమ్ముడు పోదారి కన్ని కూడా నా వలంపులే.
ఆ, ఆ,
నా తమ్ముడులు ఎక్కడికి వెళ్ళిపోతున్నారనే అన్ని నువ్వు నా వలంపులు చూపిస్తున్నానే.
అవును మరి. ఆ.
ఇవే చెల్లులా బాధపడకే చెల్లులా నూనె
ఆ అయ్యప్ప ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఆ శివయ్య ఎక్కడికి వెళ్ళిపోయాడు. మేము చెవెలు తెచ్చుకుంటాను, ఏరు బాబు అందరినీ తెచ్చుకుంటాను.
ఏవే సెల్లులా నూనె ఎదుర వచ్చానే అమ్మా భగవంతుడే నీలా వెరువెరుడు అమ్మా అమ్మా కాపాడుతున్నడే చెల్లులే.
అయ్యప్ప కడ ఆ పరమేశ్వరుడు
అమ్మా వచ్చిన జడుపు లేదు, నువ్వు నడిపింతానే నీ బిడ్డల్ని, నువ్వు లెగదీసిగలతాని నీ బిడ్డలను. అమ్మా వచ్చిన జడుపు లేదు చెల్లులే, నువ్వు పెదవుడు ఇక్కడ మహాలచ్చమ్మనే, నువ్వు నీడలో నీడ నిలిపోతానే. అమ్మా బాధపడుతున్నవింటే ఏవే సెల్లులే,
బాధగానే ఉంది మరి ఏం చేయను, మీరున్నారన్న ధైర్యంతో బాధ.
ఏవే సెల్లులా చూడవదిగోను, నీ కన్న తండ్రి కూడా నీడ ఎత్తన్ననే.
అదే అసలు కనబడతలేదు.
ఏవే సెల్లులే, ఏవే సెల్లులా చూడు, నా సాలి సంబరాలకి నా తమ్ముడు రానని కోపం ఎత్తే నా తమ్ముని తీ తెచ్చుకున్ననే.
తెచ్చుకోవాలి మరి.
ఏవే సెల్లులే
ఆడికి గౌరవం లేదు కదా అక్కడ తీసుకొచ్చినని.
అమ్మా బాధపడకే, ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు
చిన్న చూపు చూస్తున్నారు కదా
ఆ చిన్న
తెలిసే.
ఇంత సాక్ష్యం చేసినని.
చూపుతో చూసినాగు,
ఏవే సెల్లులే, ఏవే సెల్లులు,
నువ్వు సత్యమైన దానివైతేని.
చిన్న చూపు చూస్తున్నారు కదా.
ఏవే సెల్లులా చూడవది గోను, నూనె కళ్ళు ఎర్ర చేస్తే విరిగిపోతారే. అమ్మా బాధపడుతున్నవంటే ఏవే సెల్లులా చూడవది గోను, నీ అన్న కోట తిరిగి తిన్నాను వెంకట మాలచ్చమ్మనే. ఏవే సెల్లులా నా తమ్ముడు లేకపోతే నా ఎలిగి ఎలగ ఉండదే.
అవును మరి.
అదే మరి నా అన్న తమ్ముడినే కదా కించపరుస్తున్నారు,
ఏవే సెల్లులా చూడవది గోనే సెల్లులా చూడు,
ఆ బాధ వస్తుంది.
నాకు బాధ వస్తుంది.
అమ్మా బాధపడవద్దే.
నా అన్న తమ్ముడిని ఎందుకు అనుకోడు దేవుడు లేటాడని.
నా అన్న తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడి చేతిలో నూనె వాళ్ళలాడుతున్ననే.
వాళ్ళు ఆడాలి మరి. మాకు చెయ్యాలా నిన్ను అన్న
ఏవే సెల్లులే,
నువ్వు అక్కడ ఉన్నావా లేదా,
వాళ్ళందరినీ.
ఏవే సెల్లులా చూడవది గోను, నూనె ఎక్కడ
ఆఖరికల్లా ఉన్నావా లేదా?
నువ్వు వస్తే కానీ కళ్ళ రాలేదు.
ఉండాలి అక్కడే ఉంటానే. ఏవే సెల్లులే,
ఓ కళ ఉండలేదు ఏముంటలేదు మొఖంలో.
ఏవే సెల్లులే, నూనె ఎక్కడ ఉండాలి అక్కడే ఉంటాను సెల్లులే.
అంతే మరి.
అమ్మ బాధపడవద్దే నా తమ్ముడు.
బాధ ఏముంది? నా నా భర్త అంత గండం దాకా వచ్చాడు, మరి మీరున్న వల్లనే కదా.
ఏవే సెల్లులా నీ బిడ్డే అమ్మ తనలాడుతున్నడే.
ఆ
అమ్మ తమ్ముడు, అమ్మ చిన్నవాడే ఆడికోట నడుతున్నదే.
గుదుట్లో ఎట్టినా బాబు అమ్మా.
అమ్మ కుదుట్లో పెడతానే నూనె మహాలచ్చమ్మనే.
కుదురుడే పెట్టాడు కదా, దారి చూపించు తల్లి, మాల్చం తల్లి.
అమ్మ తమ్ముడికి పైననే అమ్మ అనుకున్నది చీపిద్దనే.
ఆడు అనుకున్నా జరిగి
అమ్మ బాధపడకే నీ అదిగోనే చెల్లెలా నూనె
అయ్యప్ప
లేకపోతే ఎందుకు?
వెత్తన్ననే. అమ్మ వచ్చి నా జడుపు లేదు, నీ ఒక్క బిడ్డకి అయ్యప్పను కూడా చూపిత్తనే.
అయ్యప్ప
అమ్మ వచ్చి నా జడుపు లేదే.
అయ్యప్ప రావాలి.
ఏవే చెల్లెలా బాధపడక నువ్వు, నూనె చూపిస్తానే అయ్యప్పనే. నీ ఇంటిలో వెలిగి వెలిగినట్టు అమ్మ వీరిని చూపించపోతే నూనె పెదబడి ఇక్కడ మాలచ్చమ్మన కాదే.
అయ్యయ్యో కళ్ళ
అమ్మ వచ్చినండి జడిపేమి లేదే.
లేదమ్మా.